హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను మన దేవుడి ఫొటోస్ ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది కొన్ని టిప్స్తో చూపిస్తానండి. మనం క్లాత్ కానీ పేపర్ కానీ ఏమీ వాడకుండా ఈ దేవుడి ఫొటోస్ అనేది చాలా ఈజీగా తక్కువ టైంలో క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలాగనేది చూద్దాము. ఇప్పుడైతే ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ ఒత్తులు మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదండి, బొడ్డొత్తులు అంటారు కదా. ఈ ఒత్తులు ఒక రెండు కానీ మూడు కానీ తీసుకోండి, మీ సైజును బట్టి. పెద్దవైతే ఒక రెండు రెండు కానీ మూడు కానీ తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లాగా విడదీసుకోవాలండి. విడదీసుకొనేసి మంచిగా ఇట్లా చేసుకొని మనం తుడుచుకోవటానికి వీలుగా ఇప్పుడు పటాల పైన ఉన్న బొట్లన్నీ తుడిచేసుకోవాలండి. ఆరిపోయి ఉంటాయి కదా, నిదానంగా క్లీన్గా మొత్తం ఇలా ఒక దగ్గరికి చేసుకోవాలి. ఇలా మొత్తం ఒక దగ్గరికి చేసుకున్న తర్వాత ఆ పొడంతా కూడాను ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి మనం. ఇదే ప్రాసెస్లో అన్ని ఫొటోస్ క్లీన్ చేసుకోవాలండి. మనం ఎక్కువ ఎక్కువ వాటర్ పెట్టి క్లాత్తో తుడుచుకుంటే పటాలన్నీ తొందరగా పాడైపోతాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, అసలు చాలా సింపుల్ అనమాట. మనం ఫొటోస్ దేవుడి ఫొటోస్ క్లీన్ చేయాలంటే చాలామంది అమ్మో ఇవన్నీ క్లీన్ చేయాలనుకుంటారు. చాలా ఈజీగా మనం ఏ క్లాత్స్ క్లాతులు పెట్టి తుడిచినా మళ్ళీ అవి మళ్ళీ వాష్ చేసుకోవాలి అవి. ఇలాగైతే ఈ వాడేసిన తర్వాత ఆ ఒత్తులు అనేది ఆ కాటన్ అనేది మనం ప దేవుడి దగ్గర పువ్వులు తీసేసి వేసుకుంటాం కదా, వాటిలో వాటిలో వేసేసుకోవచ్చు ఈ కాటన్ కూడా. ఇంతేనండి, చాలా సింపుల్ కదా. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందని కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. చూసారా, అన్ని ఫొటోసు క్లీన్ చేసేసాను. ఇలా కొంచెం ఇట్లా పౌడర్ అయితే వచ్చిందండి. లేకపోతే మీ దగ్గర మీ ఇంట్లో అయినా మొక్కలు ఉంటే ఆ మొక్కల మొదట్లో కూడా వేసుకోవచ్చు అనమాట అది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక మూడు ఒత్తులు తీసుకోవాలండి. ఇందాక చూపించిన ప్రాసెస్లోనే ఇట్లా అంతా చక్కగా విడదీసుకోవాలి. విడదీసుకొని వాటర్లో తడుపుకోవాలన్నమాట. ముందే ఒక వాటర్ అనేది వాటర్ అనేది మనం దగ్గర పెట్టుకోవాలండి ముందే, లేకపోతే మళ్ళీ లేవాల్సి వస్తుంది. ఇత్తడి చెంబులు ఉంటాయి కదా, ఒక ఒక చెంబులో వాటర్ పెట్టుకున్నామంటే మనం లేచే పని ఉండదు. ఇలాగా మళ్ళీ ఆ కాటన్ వాటర్లో ముంచి గట్టిగా పిండేసేయాలండి, వాటర్ కారకుండా, చుక్కలు కారకుండా పిండేసిన తర్వాత ఇందాక తుడుచుకున్న పటాలు ఉన్నాయి కదా, వాటిని మళ్ళీ ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటే మన దేవుడి ఫొటోస్ అన్నవి తొందరగా పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటాయండి.
ఇక ఆ తర్వాత అయితే ఫొటోస్ క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే ఇట్లా ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, వాటితో గంధం బొట్లు అనేది పెట్టుకుంటానండి. ఈ గంధం కూడా నేను ఒక చిన్న బాక్స్లో వేసుకొని ఉంచుకుంటానండి. కొంచెం ఎక్కువే ఒక బాక్స్లో వేసుకొని మనం డైలీ పూజ చేసే వాళ్ళైనా దీపారాధన చేసేటప్పుడు పెట్టుకుంటూ ఉంటాం కదా గంధం కుంకుమట్లు, రోజు ఏం కలుపుతాంలే అని నేను ఇలా బాక్స్లో కలిపేసి ఉంచుకుంటాను. కలిపిన రోజున బాగానే ఉంటుంది. తర్వాత మళ్ళీ డ్రై అయిందనుకోండి కొంచెం వాటర్ వేసుకొని వాడుకోవచ్చు. మనం డైలీ వాడుతూ ఉంటాం కదా, అందుకని ఇలా బడ్స్తో చుక్కలు బొట్లు పెట్టేసుకుంటే చక్కగా రౌండ్గా వస్తాయి. ఆ తర్వాత కుంకుమ బొట్లు, కుంకుమ కూడా నేను ఒక చిన్న బౌల్లో కొద్దిగా తీసుకుంటానండి. లేదంటే మనం ఇలా బొట్లు పెట్టినప్పుడు ఆ గంధం మీద బొట్లు పెట్టినప్పుడు ఆ తడి అనేది వేలికంటి మళ్ళీ కుంకుమలో పెట్టినప్పుడు ఆ కుంకుమ అంతా బూజు వచ్చేస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.